హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel Ayesha's kitchen and vlogs. So ఇదైతే Sunday వ్లాగ్ అండి, నిన్నటి వ్లాగ్ అనమాట. మార్నింగే బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చారు మా వారు. అంటే బ్రేక్ఫాస్ట్కి నేను ఏం ప్రిపేర్ చేయలేదు. యాక్చువల్లీ ఇప్పి చేద్దాం అనుకున్నాను కానీ వద్దు అన్నారు. సో అందుకని చెప్పి బయట నుంచే బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొచ్చారు. ఎక్కువ బయట నుంచి అంటే దోశ లేదా పూరి ఆర్డర్ చేస్తాము. సో ఈసారి అయితే పూరి తీసుకొచ్చారు. పూరి తినేస్తున్నాం అనమాట. లేట్గా లేచానండి, Sunday కదా వర్క్ ఏముందిలే అని చెప్పి లేట్గా లేచాను. ఒక్క హాఫ్ అన్ అవర్ లేట్గా లేస్తే చాలు, ఆ హాఫ్ అన్ అవర్ వర్క్ అలానే ఈవినింగ్ దాకా ఉంటుందన్నమాట. అది Sunday ఎక్స్పీరియన్స్, ప్రతి ఒక్కళ్ళకి ఇలానే ఉంటుంది నాకు తెలిసి. సో పూరి విత్ ఆలు కుర్మా, ఎంతైనా పూరి అని ఏదైనా కానీ ఇంట్లో చేసుకున్నంత టేస్ట్ అయితే ఉండదు. చాలా కారంగా ఉంది కర్రీ అయితే. నెక్స్ట్ ఆఫ్టర్నూన్కి వచ్చేసేసి natukodi తీసుకొచ్చారనమాట. చాలా రోజులైంది తెలుసు,
అనుకున్నారు. నిన్న.
చాలా రోజుల నుంచి తీసుకొని రావాలి తినాలి అంటున్నారు కానీ తీసుకొని రావటం అయితే కుదరట్లేదు. ఏదో ఒక వర్క్ ఉంటుంది Sunday రోజు కూడా. సో నిన్నైతే తీసుకొచ్చారు. natukodi అంటే తెలుసు కదా, చాలా బాగుంటుంది టేస్ట్, అలానే కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ప్లస్ ఇదైతే గుడ్లు ఉన్నాయన్నమాట. దీనిలో చూడండి ఎంత చిన్న చిన్న బుడ్డి బుడ్డి ఉన్నాయో. నాకు ఇది చూస్తే అసలు ఎలానో అనిపించింది, అయ్యో గుడ్ల కోడి కదా అని. ఇదైతే ఒకటి ఇలా సింగిల్గా ఉందన్నమాట. చిన్న చిన్నవి, ఇంకా పెద్ద అవ్వలేదు. మా అమ్మమ్మ అయితే అలానే పెంచేవాళ్ళు కదా మా చిన్నప్పుడు కోళ్ళు, ఇంట్లోనే కోళ్ళు కోసేసి గుడ్లు ఇలానే వస్తే ఫ్రై చేసి తినిపించేది. నాకైతే అమ్మమ్మ గుర్తుకొచ్చింది. సో మంచిగా క్లీన్ చేసేసి అయితే కలిపి పెట్టేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదండి. సో కలిపి పెట్టేద్దామని చెప్పేసి అయితే ఉప్పు పసుపు కారం వేసి ఒక ప్యాకెట్ మొత్తం పెరుగు వేసేసి అయితే కలిపి పక్కన పెట్టేశాను. మా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేదాకా అది నానుతుంది కదా, మ్యారినేట్ అవుతుంది కదా అని చెప్పి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూసుకుందాంలే అని. యాక్చువల్లీ natukodi అంటే తొందరగా ఉడకదు, కుక్కర్లోనే వేయాలి. కానీ నాకు ఎందుకో కుక్కర్లో చేస్తే తినబుద్ధి కాదండి అస్సలు. లేదా పీస్ పీస్గా అయిపోతుంది, లేదా అసలు ఏది అసలు ఎందుకు నాకు టేస్ట్ నచ్చదనమాట. సో గిన్నెలోనే చేద్దాం అనుకొని ఉల్లిపాయలు టమాటాలు సన్నగా చాప్ చేశాను అనమాట. కట్టర్ తీసుకున్నాను కదా, నా వీడియోస్లో పోస్ట్ చేశాను ప్రీవియస్గా.
ఆ కట్టర్లో కట్ చేశాను. సో గిన్నె పెట్టేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను ఈ మధ్యలో. అండ్ ఆయిల్ వేసేసి ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై చేసేస్తున్నాను. ఎప్పుడు అమ్మ చేసేది ఇంటి దగ్గర, ఇది ఫస్ట్ టైం అనమాట మా వారు natukodi తీసుకుని రావటం. సెవెన్ హండ్రెడ్ పర్ కేజీ అనుకుంటా నాకు తెలిసి, అదే అన్నారు. సో దా ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత టమాటో వేసాను. టమాటో కూడా మంచిగా ఫ్రై చేసిన తర్వాత అప్పుడే దంచి పెట్టుకున్నాం కదా, మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను అనమాట ఒక్క స్పూన్. ఇంకా మసాలా ఏం యూజ్ చేయను, కావాలంటే కొబ్బరి పౌడర్, కొబ్బరి పేస్ట్ యూజ్ చేస్తారు. కానీ మా ఇంట్లో యూజ్ చేయడం చాలా రోజులు అయిపోయింది మానేసి కొబ్బరి అనేది. సో దాని తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసుకొని ఆ కలుపుకున్న చికెన్ బౌల్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి కలిపేసేస్తాను అంతే. ఫస్ట్ అయితే దాంట్లోంచి ఎంత వాటర్ వస్తుందో చూసుకుని నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే చికెన్లో. సో అలానే కొంచెం వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టేసాను అనమాట. ఇది నాకు ఆల్మోస్ట్ వన్ అవర్ కుక్ అయిందండి. అదే కుక్కర్లో అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయేదేమో, గ్యాస్ మీద వన్ అవర్ పట్టింది నిజంగా. అసలు చాలా టైం టేకింగ్ అనమాట. ఎందుకు కుక్కర్లో వేయచ్చు కదా అని కూడా చెప్పారు, వేయాలి అని కూడా చెప్పెళ్ళారు మా వారు, కానీ మనమే వేయలేదన్నమాట. మీకు మొత్తం చూపించలేదు, జస్ట్ లాస్ట్ పార్ట్ చూపిస్తున్నా అంతే. అక్కడికి కర్రీ అయితే కుక్ అయిపోయింది. జస్ట్ కొంచెం లైట్గా చికెన్ మసాలా వేసి కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసేసి అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను. నెక్స్ట్ మామూలు డేస్లోనే మనం చపాతీ వదలము, అందులో natukodi, అందుకని చెప్పి పిండి కూడా కలిపెట్టేసాను. కాకపోతే చపాతీ చేయడానికి అస్సలు టైం అవ్వలే, పిల్లలు ఒక్కటి ఏడుస్తున్నారు. మా వారు రాగానే ఒక ఫోర్ ఫైవ్ చేసామంతే, అయితే అవే తినేసామన్నమాట. చూడండి ఆ ఎగ్ నాకే వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంతలో దానిలో కలిసిపోయి ఉంటుంది అనుకున్నా, కానీ చూస్తే నాకే వచ్చింది ఆ ఎగ్. తినేసాము. ఇంకా నైట్ వచ్చేసేసి మా ఊర్లో అయితే ఎగ్జిబిషన్ పెట్టారు. సరే మా పిల్లలకైతే ఎప్పుడు సరే ఎగ్జిబి ఎప్పుడు కూడా ఒక్కసారి కూడా ఎగ్జిబిషన్ అనేది తీసుకెళ్ళాల, అంటే వాళ్ళకు ఉన్నదే తక్కువ ఏజ్ కదా. సో ఫస్ట్ టైం వెళ్తున్నాం, సరే వెళ్దాంలే అని చెప్పి వెళ్ళాము. మేము స్టార్ట్ అయింది సెవెన్ ఫార్టీ అలా అనమాట. అప్పుడప్పుడే పెట్టారు కదా, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుందంట ఓపెన్ చేసి. సో అందుకని చెప్పి మంచిగా నీట్గా ఉంది ఫ్లోర్ కూడా. వెళ్ళాము, చక్కగా ఎంజాయ్ చేసాము, పిల్లల్ని ఆడించాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము అనమాట. ఇంకా లాస్ట్లో వచ్చేసేసి ఫుడ్ కోర్ట్ దగ్గరికి వెళ్ళాము.
చిన్న షాపింగ్ కూడా చేశాను కానీ తీయలేకపోయానండి, అంత వీడియో మొత్తం షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో స్పెండ్ చేయాలి కొంచెం అని చెప్పి అంతగా తీయలేదు. ఇంకా అయితే ఇది లాస్ట్ వచ్చే ముందు అందరం చక్కగా కూర్చొని మంచూరియా ఆర్డర్ చేసుకున్నాము. నిజంగా మంచూరియా తిని నేను ఎయిట్ మంత్స్ అవుతుందండి, ఎయిట్ మంత్స్ అవుతుంది. సో మళ్ళీ ఇక్కడ తిన్నాను అనమాట. నిజంగా ఎగ్జిబిషన్లో మంచూరియా చాలా బాగుంటుంది. నేను మంచూరియా కోసమైనా ఎగ్జిబిషన్కి వెళ్తానండి. నాలాగా ఎవరైనా మంచూరియా పిచ్చి, ఎగ్జిబిషన్లో మంచూరియా పిచ్చి ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, కామెంట్లో మాట్లాడుకుందాం. మా వారు వెళ్ళి తీసుకొచ్చారనమాట అందరికీ. అందరూ హాయ్ చెప్తున్నారు. ఆహా, వేడి వేడి మంచూరియా ప్లేట్ మొత్తం నేనే తిన్నాను, చాలా బాగుంది. ఓకే అండి, thank you for watching.